నాయుడుపేటలో స్థానిక డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో ఈ రోజు 2K run కార్యక్రమం నిర్వహించారు. ఇటు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి, అదేవిధంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం చివరి రోజు సందర్భంగా ఇక్కడ 2K run నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ స్థాయిలో విద్యార్థులు అందరూ పాల్గొన్నారు. ముందుగా స్థానికంగా ఉండే అంబేద్కర్ విగ్రహానికి పూలమాలు వేశారు. అక్కడి నుంచి ఒక ప్రతిజ్ఞ చేశారు. అక్కడి నుంచి విద్యార్థులు, డీఎస్పీ, సిఐ, అదేవిధంగా మిగతా విద్యార్థులందరూ కూడా భారీ ర్యాలీ నిర్వహించారు. దేశం కోసం డ్రగ్స్కు దూరంగా ఉంటామని చెప్పి ప్రమాణం చేశారు, ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐ బాబీ కూడా పాల్గొన్నారు.
వల్లభాయ్ పటేల్ గారు 1875వ సంవత్సరం అక్టోబర్ 31న గుజరాత్లో జన్మించారు. ఆయన ఫస్ట్ బారిస్టర్గా, అంటే న్యాయవాదిగా ఉండి మహాత్మా గాంధీ గారి పిలుపుతోటి సత్యాగ్రహంలోకి, దేశ స్వాతంత్ర పోరాటంలోకి వచ్చిన తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో జైలుకి వెళ్ళి దేశం కోసం చాలా పోరాడి దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా, అంటే ఈ దేశ అంతర్గత రక్షణ చూడాల్సిన బాధ్యతగా ఉన్నటువంటి స్థాయిలో ఉండి, ఇందాక సార్ చెప్పినట్టు నిజాం గవర్నమెంట్ ఈ రాష్ట్ర దాన్ని దేశంలో ఇండియన్ యూనియన్లో కలవకుండా 564 సంస్థానాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండాలనేటువంటి ఆలోచించే క్రమంలో పోలీస్ సైనిక చర్య ద్వారా, పోలీస్ యాక్షన్ ద్వారా నిజాం నవాబుని, నిజాం రాష్ట్ర ఇంటిగ్రిటీ అనేది మన దేశానికి ఉండాలి అనేది ప్రతి దేశ ప్రజల్లో, యువతలో ఇది మనసులోకి రావాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని జరుగుతుంది. ఇదే సందర్భంలో అక్టోబర్ 20 నుంచి 30 వరకు పోలీస్ అమరవీరుల దినోత్సవం. పోలీసులు మొట్టమొదటిసారి చైనాతో జరిగినటువంటి యుద్ధంలో సియాచిన్ గ్లేషియర్ వద్ద 1956లో 26 మంది కానీ పోలీసులు చనిపోతారు. దాన్ని గుర్తుపెట్టుకుని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. అక్టోబర్ 21న పోలీసులు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని జరుగుతుంది. దాంట్లో భాగంగా వారం రోజులు రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో ఈ రోజు concluding day, last day. So దాంట్లో భాగంగా 2K run చేస్తున్నాం. దేశాన్ని ప్రేమించాలనే ఉద్దేశంతో, దేశం అంటే దేశ తోటి ప్రజలను గౌరవిస్తూ, చట్టాలను గౌరవిస్తూ, మన దేశంలో ఉన్నటువంటి మహిళలను గౌరవిస్తూ, చిన్న పెద్ద గౌరవంతో అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రగతి పథంలో నడపాలి అనేటువంటి మెసేజ్ని అందరికీ ఉద్దేశంతో మేమందరం కొన్ని ప్లకార్డ్స్, అంటే ఈ దేశంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానివ్వండి, అలాగే సైబర్ నేరాలు కానివ్వండి, అలాగే రోడ్ యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇలాంటి వాటన్నింటిని తగ్గించుకోవాలి, ప్రజల్లో అవగాహన పెంచాలనే ఉద్దేశంతో మేమందరికీ చదువుతున్నాం. దయచేసి మీరు బైక్ నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి.